నమస్తే, welcome to DMP news. October 2 Gandhi Jayanti సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో మున్సిపల్ మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక గాంధీ చౌక్ వద్ద భారత జాతిపిత మహాత్మా గాంధీ 155వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మపురి మున్సిపల్ చైర్పర్సన్ సంగి సత్యమ్మ, మున్సిపల్ అధికారులు మరియు ఆర్యవైశ్య సంఘ నాయకులు, స్థానిక కౌన్సిలర్లు గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మరోసారి ధన్యవాదాలు. ఎందుకంటే గత నేను 2006 నుండి చూస్తున్నా, మన గాంధీ జయంతి వచ్చిందంటే ఒక హడావిడిగా అన్ని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ పిలిచి పెద్ద ఎత్తున చేసుడు జరుగుతుంది. అదే కాకుండా ఇంకా ముందు ముందు కూడా ఇందాక దినేష్ సార్ చెప్పినట్టు పిల్లలకు కూడా తెలియాలి అన్ని విషయాలు. మన తరంతరం వాళ్ళకి తెలిస్తే పిల్లలు కూడా గిది చేయాలి గది చేయాలని అనుకుంటారు. కాబట్టి అన్ని యువతకు తెలిసే విధంగా మనం పాటించాలి.
నిజంగానే చాలా విభిన్నమైన దేశం. ఎందుకంటే 29 రాష్ట్రాలు, 29 రాష్ట్రాలలో విభిన్నమైన భాషలు, విభిన్నమైన సంస్కృతులు, విభిన్నమైన మతాలు, కులాలు అయినా కానీ ఒక 75 సంవత్సరాల్లో ఈరోజు ఒక 75 సంవత్సరాల క్రితం ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉందనేది మనందరికీ చాలా స్పష్టంగా తెలుసు. నిజంగా ఒక భారతీయులుగా అంటే ప్రపంచ దేశాలు గుర్తించినటువంటి గాంధీజీ గారు, ఇంతకుముందు నవీన్ మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి కూడా అంటే అక్టోబర్ 2 శాంతి దినంగా పరిగణించడం జరుగుతున్నది. ఎందుకంటే గాంధీజీని చాలా దేశాలలో కూడా వారి యొక్క విగ్రహం పెట్టడం జరిగింది. మనం రీసెంట్గా అంటే మనం 2001 నుంచి 2014 వరకు మనం స్వాతంత్రోద్యమంలో పాల్గొనకపోయినా కానీ తెలంగాణ ఉద్యమంలో దాదాపు ఒక 13-14 సంవత్సరాలు అన్ని కులాలు కానివ్వండి, అన్ని పార్టీలు కానివ్వండి, అన్ని పాల్గొన్నాం. స్వతంత్ర దినోత్సవం గురించి తెలియదు. స్వతంత్ర దినోత్సవంకు మనం ఏదో ఒక గంట ఒక ప్రోగ్రాం చేసి మనం ఏమనుకుంటామంటే మనం ఒక ప్రోగ్రాం చేసాం, చాలా ఘనంగా నిర్వహించాం అనుకుంటాం. కాకుంటే వాళ్ళ జీవితాలు గాంధీజీతో పాటు చాలా మంది సర్దార్ వల్లభాయ్ పటేల్ కానివ్వండి, లాల్ బహదూర్ శాస్త్రి గారు కానివ్వండి, బాల్ గంగాధర్ తిలక్ గారు కానివ్వండి, వాళ్ళ యొక్క జీవితాలు అంటే వాళ్ళకి అసలు వారసత్వ రాజకీయాలు కానీ, వాళ్ళకి వ్యక్తిగత ఎజెండా కానీ అలాంటివి ఏం లేకున్నా కానీ, అంటే వాళ్ళు ఓన్లీ ఒక స్వాతంత్రం తీసుకురావాలి, మన దేశం బాగుండాలి, మన దేశ ప్రజలు బాగుండాలి అనే ఆలోచనతోటి ముందుకు పోయినారు. కాబట్టి 1948 జనవరి 30 రోజు చనిపోయిన తర్వాత కూడా ఈ రోజు కూడా భారతదేశంలో అంబేద్కర్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వారి గురించి మనం ఒక్కరోజు స్మరించుకుంటున్నాం అంటే గిట్ట వాళ్ళ దేశానికి వాళ్ళ యొక్క జీవితాలు ఏ విధంగా సాక్రిఫై చేశారు అనేది మనం చాలా అంటే ఆలోచించదగ్గ అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మనం చాలా అంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానం కానివ్వండి, స్వామి వివేకానంద కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళ ఆలోచన విధానము మనం ప్రస్తుతం 78 సంవత్సరాల తర్వాత మన దేశంలో ఉన్న నాయకులు, వివిధ పార్టీల ఆలోచన విధానము అనేది ఎంత మార్పు ఉందో ఒకసారి స్పష్టంగా కనిపిస్తుంది.